హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం సైకాలజీలో భాగంగా చాలా వీడియోస్ అయితే మనం చెప్పుకోవడం అయితే జరిగిందనమాట. ఈరోజు మనం పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. సో మనం కూడా అందరం మ్యూచువల్గా చదువుకోవడానికి అయితే ఈ ప్లాట్ఫామ్ అయితే ఉపయోగపడడం అయితే జరుగుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, దీని గురించి మనం చూసినట్లయితే మొదటగా ఈ సంజ్ఞానం అంటే ఏంది, సంజ్ఞానాత్మకత అంటే ఏంది, సంజ్ఞానాత్మక వికాసం అంటే ఏందో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ పియాజే అనే వ్యక్తి మనకి స్విట్జర్లాండ్ దేశానికి చెందిన పరిశోధకుడు అనమాట. ఈయన వచ్చేసి మనకి స్విట్జర్లాండ్ దేశస్థుడు స్విట్జర్లాండ్ దేశస్థుడు. సో ఈయన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి అయితే పూర్తిగా వివరించడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం సంజ్ఞానము అంటే ఏందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సంజ్ఞానము, సంజ్ఞానాత్మకత, సంజ్ఞానాత్మక వికాసం. సంజ్ఞానము అంటే సంజ్ఞానము, అదేవిధంగా సంజ్ఞానాత్మకత కథ, అదేవిధంగా సంజ్ఞానాత్మక వికాసం, ఆత్మక వికాసం. సో వీటిని గురించి మనం చూసినట్లయితే సంజ్ఞానము అంటే ఇంద్రియ జ్ఞానం అన్నమాట. ఇది ఇంద్రియ జ్ఞానము. సో ఇంద్రియ జ్ఞానము ద్వారా మన చుట్టూ జరుగుతున్న విషయాలను గ్రహిస్తూ అవగాహన చేసుకుంటూ దానికి అనుగుణంగా ప్రవర్తించడం. సంజ్ఞానం అంటే ఏంటి? ఇంద్రియ జ్ఞానం ద్వారా తన చుట్టూ జరుగుతున్న విషయాలను గ్రహిస్తూ అవగాహన చేసుకుంటూ దానికి అనుగుణంగా మనం ప్రవర్తించడాన్ని ఇక్కడ మనం సంజ్ఞానం అని చెప్పడం జరుగుతుంది. సంజ్ఞానాత్మకత అంటే ఏంటంటే ఆలోచన, అనుభవం మరియు జ్ఞానేంద్రియముల ద్వారా పొందే జ్ఞానము అవగాహనలనే మనం ఇక్కడ ఏమంటాం, మానసిక చర్యలనే సంజ్ఞానాత్మకత అంటాం. అంటే వ్యక్తులు తమ జ్ఞానాన్ని ఆవిష్కరించుకుంటూ ఆవిష్కరించుకుంటూ ఇక్కడ సహాయపడే ఆలోచనల పరంపరను ఏమంటామంటే సంజ్ఞానాత్మకత అంటాం. సంజ్ఞానాత్మకత అంటే ఏంటి ఇక్కడ? ఆలోచన, అనుభవం, అదేవిధంగా జ్ఞానేంద్రియముల ద్వారా పొందే జ్ఞానం అని మనం ఇక్కడ చెప్పవచ్చు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సంజ్ఞానాత్మక వికాసం. సంజ్ఞానాత్మక వికాసము అంటే మానవులు తాము ఇప్పటికే కలిగి ఉన్న జ్ఞానాన్ని అనుసంధానం చేస్తూ ప్రపంచంలోని వస్తువులు మరియు వ్యక్తులను గమనించడం ద్వారా అంచనాలు వేస్తారు మరియు సమస్యను పరిష్కరిస్తారు. సో ఈ రకమైన వికాసాన్ని ఏమంటామంటే సంజ్ఞానాత్మక వికాసం అని మనం అనడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మానవులు తాము ఇప్పటికే కలిగి ఉన్న జ్ఞానాన్ని అనుసంధానం చేస్తూ ప్రపంచంలోని వస్తువులు మరియు వ్యక్తులను గమనించడం ద్వారా అంచనాలు వేస్తారు. సో ఆ అంచనాలు వేయడం మరియు సమస్యలను పరిష్కరిస్తారు. సో ఈ రకమైన వికాసం ఏంటి? సంజ్ఞానాత్మక వికాసం అని ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. సో అదేవిధంగా పియాజే రాసినటువంటి గ్రంథాలు ఒకసారి మనం చూసినట్లయితే గ్రంథాలు గ్రంథాలు చూసినట్లయితే ఒకటి వచ్చేసి మనకి psychology of the child, psychology psychology of the child psychology of the child. So second one వచ్చేసి మనకి సెకండ్ వన్ వచ్చేసి the ori origins of intelligence in childrens, the origins of intelligence intelligence in children children. So third one వచ్చేసి మనకి the language and thought of the child, the language and thought of a child. ఇక్కడ చూసినట్లయితే the language the language and language and thought Language and thought of a child child. The fourth one వచ్చేసి మనకి the psychology of intelligence, the psychology of intelligence, the psychology of intelligence gents. So ఈ విధంగా గ్రంథాలు అయితే మనం చూడవచ్చు. ఇంకోటి వచ్చి the moral judgement of the child. So ఈ విధంగా ఐదు గ్రంథాలు అయితే రాయడం అయితే జరిగిందనమాట. సో పియాజే తన సిద్ధాంతం ద్వారా వివరించిన ముఖ్య భావనల గురించి మనం ఇక్కడ చూసినట్లయితే ఒక నాలుగు భావనల గురించి అయితే మనకి ముఖ్యంగా ఇక్కడ మనకి తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే నాలుగు భావనలు ఏంటి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమైన నాలుగు భావనలు, పియాజే ముఖ్యమైన నాలుగు భావనలు, నాలుగు భావనలు భావనలు. సో ఇక్కడ చూసినట్లయితే ఒకటోది వచ్చేసి మనకి స్కీమాలు, రెండోది వచ్చేసి మనకి ఇదొకటి, రెండోది వచ్చేసి మనకి ప్రచాలకాలు ప్రచాలకాలు. సో థర్డ్ వన్ వచ్చేసి మనకి అనుకూలత అనుకూలత అనుకూలత. ఫోర్త్ వన్ వచ్చేసి మనకి వ్యవస్థీకరణము వ్యవస్థీకరణము వ్యవస్థీకరణము. సో ఈ విధంగా ఒక నాలుగు భావనల గురించి అయితే మనకు పియాజే అయితే వివరించడం అయితే జరిగిందనమాట. సో ఇందులో ఒక్కొక్క దాని గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం మొదటగా ఒకసారి స్కీమా అంటే ఏమిటో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్కీమాటా అనగా స్కీమాటా అనగా మనకి ఇక్కడ వ్యక్తి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి, పరిసరాలతో ప్రతిస్పందించడానికి కొన్ని సంజ్ఞానాత్మక నిర్మాణాలు తోడ్పడతాయి. వాటిని స్కీమాటాలు అంటారు. అంటే ఇవి వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తనా నమూనాలకు కారణమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలు అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే పరిసరాలతో ప్రతిస్పందించడానికి అవసరమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలు అని మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ ఉదాహరణకి మనం చూసినట్లయితే వీటిలో కొన్నింటికి పుట్టుకతోనే ఉంటాయి అన్నమాట. అంటే శిశువు కలిగి ఉంటాడు పుట్టుకతోనే. ఉదాహరణకు మనం చూసినట్లయితే పీల్చడం, తన్నటం, పట్టుకోవడం లాంటివి ఇవి పుట్టుకతోనే వస్తాయి. వీటిని స్కీమాలు అని మనకి పియాజే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ప్రచాలకాలు ప్రచాలకాలు.
సో ఇక్కడ ప్రచాలకాలు అంటే ఏంది? శిశువు పుట్టిన నాటి నుంచి తన పరిసరాలతో జరిపే ప్రతిచర్యల వలన స్కీమాటాలలో ప్రవర్తన జరిగి వ్యక్తపరచబడే ఉన్నత మానసిక చర్య అని ఇక్కడ మనం చూడవచ్చు. అందులో మనకి ఏముంటాయి? ఆలోచన, వివేచన, సంజ్ఞానము, సృజనాత్మకతగా మార్పు చెందుతాయి అన్నమాట. వీటినే పియాజే ఏమన్నాడు? ప్రచాలకాలు లేదా ఆపరేషన్స్ అని చెప్పడం జరిగింది. శిశువు పుట్టిన నాటి నుంచి తన పరిసరాలతో జరిపే ప్రతిచర్యల వలన స్కీమాటాలలో పరివర్తన జరిగి వ్యక్తపరచబడే ఉన్నత మానసిక చర్యలు అవేంటి అంట? ఆలోచన, వివేచన, సంజ్ఞానము, సు సృజనాత్మకతగా మార్పు చెందుతాయంట. వీటినే ఆపరేషన్స్ లేదా ప్రచాలకాలు అని చెప్పడం జరిగింది. ఉదాహరణ చూసినట్లయితే ఇక్కడ ఉన్నత మానసిక సామర్థ్యాల వల్ల వచ్చే ప్రతిస్పందనలే ప్రచాలకాలు. అంటే సమస్యలను పరిష్కరించుట లేదా ప్రణాళికలు రచించుట లేదా వర్గీకరణలు మొదలగునవి ఇక్కడ జరగడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రచాలకాలు వచ్చేసి మనకి రెండు రకాలుగా ఉండడం జరిగింది. ఒకటి అనుకూలత, ఇంకొకటి వచ్చేసి వ్యవస్థీకరణ. సో అనుకూలత, వ్యవస్థీకరణ. ఇక్కడ అనుకూలతలో మళ్ళీ రెండు రకాలుగా ప్రక్రియలు ఉన్నాయి. ఏంటి అంటే ఒకటి సాంశీకరణము, ఇంకొకటి అనుగుణ్యత. సాంశీకరణము, అనుగుణ్యత. ఇక్కడ ప్రచాలకాల్లో మనకి రెండు రకాలుగా ఉండడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకి ఏంటిది? సాంశీకరణం. సాంశీకరణం. రెండోది వచ్చేసి మనకి అనుగుణ్యత. సో ప్రచాలకాల్లో మనకి అనుకూలత, వ్యవస్థీకరణ అని రెండు ఉన్నాయి. అందులో వచ్చేసి అనుకూలతలో మళ్ళీ రెండు రకాలు. అనుకూలత అనుకూలత అనుకూలతలో మళ్ళీ రెండు రకాలు, అవి సాంశీకరణం, అనుగుణ్యత. సో ఇక్కడ మనం సాంశీకరణం ఏంటిదో ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ సాంశీకరణం అనేది పిల్లలు బాహ్య ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి వారిలో ఉన్న ఉన్నత స్కీమాటాలను ఉపయోగిస్తారు. అంటే ఇక్కడ చూసినట్లయితే తమలో ముందే కలిగి ఉన్న స్కీమాటాలతో ప్రస్తుతం ఏర్పడే భావనలను పోల్చుకుంటారు. సో మరియు పాత జ్ఞానంతో ఇముడ్చుకుంటారు. దీన్నే సాంశీకరణం లేదా విలీనం అని చెప్పడం జరిగింది. ఇక్కడ సాంశీకరణానికి ఇంకొక పేరు ఏంటిది? విలీనం అని చెప్పవచ్చు. ఇక్కడ మనం ఒకసారి ఉదాహరణ చూసినట్లయితే పూర్వ జ్ఞానముతో నూతన జ్ఞానమును ఆహ్వానించి పోల్చుకోవటం, అంటే ఇక్కడ పోల్చడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఉదాహరణ, ఎప్పుడూ గాలిలో ఎగిరే విమానం చూడని పిల్లవాడు మొదటిసారి విమానమును చూసినప్పుడు తనకు తెలిసిన పెద్దదైన తెల్లని పక్షితో పోల్చుకుంటాడు. దాన్ని పక్షిగా భావించడం జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ పోల్చుతాడు, దాంతో దీనికి పోల్చడం అనేది పోల్చడం జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా అనుగుణ్యత ఒకసారి మనం చూసినట్లయితే అనుగుణ్యత వచ్చేసి మనకి ప్రస్తుత ఆలోచన విధానంలో తప్పు ఉన్నప్పుడు దానిని గ్రహించిన శిశువు కొత్తగా స్వీకరించిన జ్ఞానంలో మార్పు చేసుకుంటాడు. అనగా దానికి సంబంధించిన కొత్త స్కిమాటాను నిర్మించుకుంటాడు. అనగా ఇది వ్యక్తికి పునర్శిక్షణను గురిచేసే ప్రక్రియ ప్రక్రియ అన్నమాట. అనగా పిల్లవాడు పరిసరాల డిమాండ్లకు అనుగుణంగా తనను తాను సర్దుబాటు చేసుకుంటాడు. సో ఇక్కడ సర్దుబాటు అనేది జరుగుతుంది, సర్దుబాటు. సో సర్దుబాటు అనేది ఇక్కడ జరగడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉదాహరణ మనం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఇంతకు పూర్వం విన విమానమును చూసి పక్షి అనుకున్న శిశువు దాని ఆకారము శబ్దమును బట్టి అది పక్షి కాదు వేరేది అని గుర్తించగలుగుతాడు అనమాట. అంటే వేరేదాన్ని గుర్తించి దానిని జ్ఞానంలో మార్చుకుంటాడు. దానిని వేరే స్కిమాటాగా దానికి ఒక స్కిమాటాని ఏర్పరచుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే అంతకుముందు పక్షి లాగా భావించిన పోల్చుకున్న పక్షితో పోల్చుకున్నాడు ఇక్కడ సాంశీకరణంలో. అనుగుణ్యతలో ఏమైంది, సర్దుబాటు చేసుకున్నాడు. అక్కడేం పోల్చాడు, ఇక్కడేం సర్దుబాటు చేసుకున్నాడు. ఇక్కడ సర్దుబాటు ఏ విధంగా చేసుకున్నాడు, పాత స్కీమాటాని కాకుండా ఇక్కడ దాని శబ్దము, దాని ఆకారము, దాని అన్ని చూసిన తర్వాత ఇది పక్షి కాదు, ఇది వేరే అని సర్దుబాటు చేసుకొని ఒక కొత్త స్కీమాని ఏర్పాటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం సాంశీకరణము అదేవిధంగా అనుగుణ్యతల గురించి మనం చెప్పవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే సమతుల్యత చూసినట్లయితే పియాజే ప్రకారం సమతుల్యత ద్వారా వికాసం అనేది జరుగుతుంది. సో ఇది స్వాయత్తీకరణము మరియు అనుగుణ్యతల మధ్య గతిశీలమైన పరస్పర చర్యలు అనేది ఉండడం అయితే జరుగుతుంది అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ వన్ చూసినట్లయితే వ్యవస్థీకరణము. వ్యవస్థీకరణము అంటే పిల్లలు కొత్త స్కిమాటాలను రూపొందించుకున్న తర్వాత వాటిని ఇతర స్కిమాటాలతో జతచేసి తిరిగి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను సృష్టించుకుంటారు. సో ఈ విధంగా కొత్త కొత్త స్కిమాటాలను ఏర్పరచుకుంటారనమాట వ్యవస్థీకరణంలో. సో ఇది వీటికి సంబంధించింది. నెక్స్ట్ చూసినట్లయితే మనం సో నెక్స్ట్ చూసినట్లయితే పియాజే సూచించిన సంజ్ఞానాత్మక వికాస దశలు ఒకసారి మనం చూసినట్లయితే మొత్తం నాలుగు దశలుగా ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందనమాట. సంజ్ఞానాత్మక వికాసం అనేది నాలుగు దశలలో జరుగుతుంది అని ఇక్కడ మనకి పియాజే చెప్పడం జరిగింది. సో ఒకసారి కొత్త పేజీలో రాసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే ఎన్ని ఉన్నాయి అన్నాడు, నాలుగు దశలు. సో ఒకటి వచ్చేసి మనకి ఇంద్రియ చాలక దశ. సో ఇంద్రియ చాలక దశ. రెండు వచ్చేసి మనకి పూర్వ ప్రచాలక దశ దశ. సో మూడోది వచ్చేసి మనకి మూర్త ప్రచాలక దశ చాలక దశ. నాలుగోది వచ్చేసి మనకి అమూర్త మూర్త ప్రచాలక దశ అమూర్త ప్రచాలక దశ. సో ఈ విధంగా నాలుగు దశల గురించి అయితే పియాజే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ పియాజే ప్రకారం సంజ్ఞానాత్మక వికాసం వయసుపై కాకుండా దశల క్రమంపై ఆధారపడుతుందని చెప్పడం జరిగింది. అంటే సంవేదన, ప్రత్యక్షము, భావన, ఆలోచన ద్వారానే సంజ్ఞానాత్మకత వికాసం జరుగుతుంది. సంజ్ఞానాత్మక వికాసం ప్రధానంగా జ్ఞానేంద్రియ వికాసం మరియు భాషా వికాసంపై ఆధారపడి ఉంటుందని మనకి ఇక్కడ పియాజే చెప్పడం జరిగింది. అంటే శిశువులో సంజ్ఞానాత్మక వికాసం పదహారు సంవత్సరాలకు గరిష్ట స్థాయికి చేరుతుందంట. ఎప్పుడు పదహారు సంవత్సరాలకి గరిష్ట స్థాయికి చేరుకోవడం అయితే జరుగుతుందని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇప్పుడు మొదటగా మనం ఇంద్రియ చాలక దశలో ఒకసారి మనం చూసినట్లయితే ఇది వచ్చేసి పుట్టుక నుంచి పుట్టుక పుట్టుక నుంచి మనకి రెండు సంవత్సరాలు అనమాట. రెండు సంవత్సరాలు. సో ఇక్కడ రెండు సంవత్సరాల వరకు ఇది ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే పియాజే తన సొంత పిల్లల మీదనే ఈ పరిశీలన చేసి ఎప్పుడు అది పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో సో ఆరు దశలుగా విభజించడం అయితే జరిగిందనమాట. సో అందులో వచ్చేసి మనకి సాధారణ ప్రతిచర్యలని, అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి ప్రాథమిక వృత్తాకార స్పందనలని, మూడోది వచ్చి ద్వితీయ వృత్తాకార స్పందనలని, అదేవిధంగా నాలుగోది వచ్చి మనకి ద్వితీయ వృత్తాకార స్పందనల సమన్వయం అని, అదేవిధంగా ఐదోది వచ్చేసి మనకి తృతీయ వృత్తాకార స్పందనలని, అదేవిధంగా ఆరోది వచ్చేసి మనకి స్కీమాల అంతరంగీకరణ అని మనకి ఇట్లా ఐదు రకాలుగా ఆరు రకాలుగా మనకి ఇక్కడ విభజించడం అయితే జరిగిందనమాట. ఇది ఇంద్రియ చాలక దశ. ఇది పుట్టుక నుంచి రెండు సంవత్సరాలు అయితే ఉండడం జరుగుతుందనమాట. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ మనకి రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉండడం జరుగుతుంది. రెండు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉండడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇందులో మనకి రెండు దశలు ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి పూర్వ భావనాత్మక దశ, రెండవది వచ్చేసి అంతర్బుద్ధి దశ. సో ఇక్కడ ఇందులో చూసినట్లయితే మళ్ళీ రెండు రకాలు. ఒకటి వచ్చేసి మనకి పూర్వ భావనాత్మక దశ, పూర్వ భావనాత్మక దశ. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అంతర్బుద్ధి దశ, అంతర్బుద్ధి దశగా మనం ఇక్కడ చెప్పవచ్చు. సో రెండు రకాలుగా ఈ భావనలు చెప్పడం జరిగింది పూర్వ ప్రచాలక దశలో. ఒకటి వచ్చేసి పూర్వ భావనాత్మక దశ, రెండోది అంతర్బుద్ధి దశ. ఈ విధంగా రెండు రకాలుగా చెప్పడం జరిగింది. సో పూర్వ భావనాత్మక దశ వచ్చేసి మనకి రెండు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలుగా చెప్పడం జరిగింది. రెండు నుంచి నాలుగు సంవత్సరాలని చెప్పడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి చూసినట్లయితే భాషా వికాసం చాలా వేగవంతంగా జరుగుతుందని చెప్పడం జరిగింది. దీనివల్ల శిశువుకు సమస్య పరిష్కార సామర్థ్యం బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పడం జరిగింది. సో ఇందులో మనకి రెండు రకాలుగా ఇక్కడ పరిమితులు ఉంటాయని చెప్పడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకి సర్వాత్మకవాదం, రెండోది వచ్చేసి అహం కేంద్రవాదం, అహం కేంద్రక వాదం అని రెండు రకాలుగా చెప్పడం జరిగింది. ఇక్కడ సర్వాత్మకవాదం అంటే జీవం లేని వస్తువులకు శిశువు జీవాన్ని ఆపాదించడంను సర్వాత్మకవాదం లేదా యానిమిజం అంటాము. ఇక్కడ చూసినట్లయితే శిశువు బొమ్మలతో ఆడుకోవడం, ఆ బొమ్మలకు ప్రాణం ఉన్నట్లుగా పిల్లవాడు ఇక్కడ ఊహించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే శిశువు తాను ఆడుకునే బొమ్మలకు స్నానం చేయించడం, అన్నం పెట్టడం, నిద్రపుచ్చడం లాంటివి చేస్తాడు. సో కర్రను తుపాకీలాగా భావించి అందరినీ కాల్చడం, చెక్క ముక్కను గుర్రంలాగా భావించి టక్ టక్ మని ఊపడం, అట్టపెట్టెలను ఇల్లులాగా భావించి ఆడుకోవడం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. ఇక్కడ పూర్వ భావనాత్మక దశలో చూసినట్లయితే సర్వాత్మక వాదంలో. సో అదేవిధంగా రెండోది ఏంటిది అహం కేంద్రక వాదం. ఇక్కడ అహం కేంద్రక వాదంలో చూసినట్లయితే తన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా తన చుట్టూ కేంద్రీకి కేంద్రీకరించబడి ఉందనుకోవడం అహం కేంద్రక వాదంగా ఇక్కడ మనం చెప్పవచ్చు. ప్రపంచాన్ని, ఇతరులను తన దృష్టి కోణం నుంచి మాత్రమే చూడటం, తన అభిప్రాయాలు, ఆలోచనలు తప్ప వేరే వాటిని పనగ పరిగణలోకి తీసుకోకపోవడం అనేది ఇక్కడ మనం చూడవచ్చు. ఉదాహరణకు ఒకసారి చూసినట్లయితే ఇది తను నడుస్తుంటే తనతో పాటే సూర్యుడు కూడా నడుస్తున్నాడని భ్రమపడడం లాంటిదన్నమాట. అంటే భావన యొక్క ముఖ్య ఉద్దేశం తన బొమ్మలు మాత్రమే బాగుంటాయనటం, తన నాన్న మాత్రమే మంచివాడు అని అనటం లాంటివి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది వచ్చేసి మనకి అహం కేంద్రవాదంగా చెప్పవచ్చు. అదేవిధంగా మనం అంతర్బుద్ధి దశ చూసినట్లయితే ఇది అంతర్బుద్ధి దశ మనం ఇక్కడ చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు, నాలుగు నుంచి ఏడు సంవత్సరాలుగా మనం చెప్పవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సంవత్సరాల మధ్య కాలంలో వస్తువులను పోల్చడం, భేదాలు గుర్తించడం, వర్గీకరించడం, సామాన్యీకరించడం వంటి మానసిక చర్యలు మెరుగ్గా ఇక్కడ జరగడం అయితే జరుగుతుందన్నమాట ఇక్కడ అంతర్బుద్ధి దశలో. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతర్బుద్ధి దశలోని పరిమితులు చూసినట్లయితే పదిలపరుచుకునే భావన లోపం, అదేవిధంగా విపర్యాత్మక భావన లోపం ఉండడం జరుగుతుంది అనమాట. ఇక్కడ పదిలపరుచుకోవడం భావన లోపం చూసినట్లయితే ఇక్కడ రెండు సన్నని పొడవు గ్లాసులలో ఒకే గీత వరకు నీరును చూపించి ఒక గ్లాసులోని నీరును మరొక పొట్టి వెడల్పు గ్లాసులోకి పోసి నీరు ఎందులో ఎక్కువ ఉందని అడిగినప్పుడు పిల్లవాడు పొడవు గ్లాసులో నీళ్లు ఎక్కువగా ఉన్నాయని చెప్తాడు. అంటే ఇక్కడ శిశువు ఒకే విషయంపై ఆలోచనను కేంద్రీకరించడం జరుగుతుంది. దీనిని ఏకమితి ఆలోచన అని అంటాం. ఏకమితి ఆలోచన అని మనం అనడం జరుగుతుంది. అదే విపర్యాత్మక భావన లోపంలో చూసినట్లయితే ఒకే పరిమాణం ఆకారంలో ఉన్న రెండు మట్టి గోళాలను తీసుకొని ఒకదాన్ని ఆకారాన్ని మార్చినప్పుడు దానిని తిరిగి మొదటి ఆకారానికి తీసుకురావచ్చని గుర్తించలేడు. సో ఇక్కడ జరిగే విషయం మార్పులు చెందుతున్నప్పుడు జరిగే ప్రవర్తనలపై దృష్టి కేంద్రీకరించకపోవడం అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఒకటి ఉదాహరణ చూసినట్లయితే ఐదు ఇంటూ ఆరు is equal ముప్పై అని చెప్పిన శిశువు ముప్పై రావాలంటే వేటిని గుణించాలి అంటే చెప్పలేకపోవడం అనేది ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకి పూర్వ ప్రచాలక దశలో మనకి రెండు ఉంటాయి. ఇది వచ్చేసి రెండు నుంచి ఏడు సంవత్సరాల మధ్య జరుగుతుంది. ఆ రెండు ఏంటి అంటే పూర్వ భావనాత్మక దశ రెండు నుంచి నాలుగు సంవత్సరాలు, అంతర్బుద్ధి దశ నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు అని మీరు గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా మూర్త ప్రచాలక దశ ఇది ఏడు నుంచి పదకొండు సంవత్సరాలుగా మనం చెప్పవచ్చు, మూర్త ప్రచాలక దశ. సో ఇక్కడ మనం చూసినట్లయితే పిల్లలు వాస్తవంగా కనిపిస్తున్న వస్తువులనే కాకుండా మెదడులో ఉండే భావాలు, ఉద్దేశాలతో కూడా వ్యవహరించడం నేర్చుకుంటాడు. పిల్లలు ఆలోచన ఈ ఈ దశలో ఎక్కువ తార్కికంగా, క్రమబద్ధంగా అవుతుందని మనం ఇక్కడ చెప్పవచ్చు. అంటే పిల్లల ఆలోచనలో క్రమంగా అహం కేంద్రీకృతం తగ్గి ఇతరుల దృష్టికోణం నుంచి కూడా ఆలోచించడం ప్రారంభిస్తారు. అంటే ఈ దశలో కాల, స్థల, సంఖ్యాభావనలు ఏర్పడి వస్తువులను కొన్ని కోణంల నుంచి అవగాహన చేసుకొని తార్కికంగా ఆలోచించడం ఇక్కడ జరుగుతుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు. మూర్త ప్రచాలక దశ మనకి ఏడు నుంచి పదకొండు సంవత్సరాలు ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ప్రార్థనా సమా సమావేశంలో ఒకటి నుంచి నాలుగో తరగతి విద్యార్థులకు మాత్రమే రేపు సెలవు అని ప్ర ప్రధానోపాధ్యాయుడు ప్రకటించినప్పుడు మూడవ తరగతి చదువుతున్న బాలుడు తనకు రేపు సెలవు అని పాఠశాలకు రావాల్సిన అవసరం లేదని అర్థం చేసుకుంటాడు. దీనినే నిగమనాత్మక ఆలోచన అని మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే సో ఈ విధంగా మూర్త ప్రచాలక దశ అంటే ఏడు నుంచి పదకొండు సంవత్సరాల మధ్య జరుగుతుంది. పిల్లలు వాస్తవంగా కనిపిస్తున్న వస్తువులనే కాకుండా మెదడులో ఉండే భావాలు, ఉద్దేశాలతో కూడా వ్యవహరించడం నేర్చుకుంటాడని మనం ఇక్కడ అర్థం చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో అదేవిధంగా మనం నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే అమూర్త ప్రచాలక దశ. మూర్త ప్రచాలక దశలో తనకి అంటే ఈ వయసులో పదిలపరుచుకునే భావన మరియు విపర్యాత్మక భావన పెరిగి తన ఆలోచనలకు ఒకే విషయంపై కేంద్రీకరించడం తగ్గి వాస్తవాలను అర్థం చేసుకోవడం సామర్థ్యం పెరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ వాస్తవాల మీద ఎక్కువ కేంద్రీకరణ అనేది చేయడం అయితే జరుగుతుంది మూర్త ప్రచాలక దశలో. అదేవిధంగా అమూర్తలో మనం ఒకసారి చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి పదకొండు నుంచి ఇంతకుముందు మనకి పదకొండు సంవత్సరాలు అయిపోయింది కదా, పన్నెండు సంవత్సరాల ఎబో అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. సో పన్నెండు సంవత్సరాల నుంచి పైకి అని కూడా మనం చెప్పవచ్చు. సో ఇక్కడ అమూర్త ప్రచాలక దశలో మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ తార్కిక ఆలోచన ద్వారా అమూర్తంగా వ్యవహరించడాన్ని నేర్చుకోవడం వల్ల వారి సంజ్ఞానాత్మక వికాసం పనితీరు సునిశ్చితంగా మారుతుంది. సో ఇక్కడ పిల్లలు అమూర్త తర్కం మరియు హేతువాద నైపుణ్యాన్ని ఈ దశలో అభివృద్ధి పరుచుకుంటారు. అంటే లాజికల్గా ఆలోచించడం, అదేవిధంగా అమూర్తమైన ఆలోచనల్ని ఇక్కడ పిల్లవాడు అనేది నేర్చుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ సమస్య పరిష్కరణలో ఇక్కడ ఒకే రకంపై ఒకే కారకంపై దృష్టి నిలపక వివిధ కోణాల్లో ఆలోచించి పరిష్కరించడం అయితే జరుగుతుందన్నమాట. సో కారణము అదేవిధంగా ఫలితంల మధ్య సంబంధాన్ని అభివృద్ధి చేసుకుంటాడు. సో ఇక్కడ పిల్లవాడు అంటే లాజికల్గా ఆలోచించడం, తర్కంగా ఆలోచించడం అనేది ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పియాజే ప్రకారం పిల్లవాని మానసిక శక్తి ఈ దశ పూర్తయ్యే నాటికి చాలా వరకు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని మనం చెప్పవచ్చు. సో ఇది పియాజేకి సంబంధించినటువంటి కొంత సమాచారం. మీరు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే మీకు రెస్పాండ్ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.